క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు 2వ గ్రంథం 4వ అధ్యాయం ఇది మన ధ్యానాంశంగా ఉంది. సొలొమోను మందిరాన్ని నిర్మించిన తర్వాత మందిరము ఎదురుగా ఒక సముద్రాన్ని చేయించాడు. ఈ సముద్రము 12 ఎడ్లపైన నిలుపబడింది. 5వ వచనంలో మనం చూస్తాం, అది బెత్తెడు దళము గలది, దాని అంచు గిన్నె అంచు వంటిదై తామర పుష్పములు తేల్చబడి ఉండెను. అది 30 పుట్ల నీళ్లు పట్టును. నిర్గమకాండం 30వ అధ్యాయంలో 17 నుంచి మనం గమనిస్తే, దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన విధముగా మోషే ప్రత్యక్ష గుడారమునకు బలిపీఠముకు నడుమ ఒక ఇత్తడి గంగాళాన్ని పెట్టి దాన్ని నీళ్లతో నింపాడు. దేని కొరకు అంటే, వారు ప్రత్యక్ష గుడారంలోకి వెళ్ళినప్పుడు సేవ చేసి యెహోవాకు హోమధూపం అర్పించుటకు బలిపీఠమునొద్దకు వచ్చినప్పుడు తాము చావకుండునట్లు తమ చేతులను ఆ కాళ్ళను కడుక్కొనవలెను. ఇది వారి తరతరములకు ఒక కట్టడగా దేవుడు పెట్టాడు. దేవుని మందిరంలో యాజకత్వం చేయటానికి ప్రవేశిస్తున్నప్పుడు శరీర సంబంధమైన పవిత్రత కూడా అవసరం గనక వారు తమ శరీరములను కడుక్కునే విధంగా దీన్ని ఏర్పాటు చేశారు. యెషయా గ్రంథము 52వ అధ్యాయంలో 11వ వచనం అంటుంది, యెహోవా సేవోపకరణములను మోయువార్లారా మిమ్మును మీరు పవిత్రపరుచుకొనుడి అని. కీర్తనాకారుడైన దావీదు 26వ అధ్యాయంలో 6వ వచనంలో, నేను నా చేతులు కడుక్కొని నిర్దోషిగా ఉందును, యెహోవా నీ బలిపీఠం చుట్టూ ప్రదక్షిణ చేస్తాను అంటాడు. కడగబడకుండా దేవుని చుట్టూ తిరిగి ప్రయోజనం లేదని మనం గ్రహించాలి. మందిరానికి రావడం వెళ్ళడం, సభలకు రావటం వెళ్ళడం ప్రాముఖ్యమైనది కాదు. కడగబడకుండా లేదా పవిత్రపరచబడకుండా దేవునితో ఎటువంటి సంబంధాన్ని మనం కలిగి ఉండలేం. పరిశుద్ధత లేకుండా ఎవరైనా ప్రభువును చూడగలుగుతారా? ఆయనతో సమ్మతి లేకుండా కూడి నడవగలుగుతారా? అందుకే కీర్తన 51లో దావీదు 2వ వచనంలో అంటాడు, నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము. ఇలాగున కడగబడకుండా చేసే ప్రతి ప్రయత్నము వ్యర్థమని దావీదుకు తెలుసు గనక ఈ అధ్యాయంలో అప్పుడు అప్పుడు అనే మాటలు మనకు కనపడతాయి. అంటే ఏంటి? కడగబడి సమ్మతి గల మనసును సంపాదించి అప్పుడు నేను సంతోషిస్తాను, లేదా అప్పుడు భక్తిహీనులకు నీ కట్టడాలు వివరిస్తాను అంటాడు. యోహాను సువార్త 13వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు భోజన పంక్తి నుంచి లేచి ఆయన ఒక పళ్ళెములో నీళ్లు పోసుకొని శిష్యుల పాదాలు కడగ మొదలుపెట్టాడు. ఇది అనేకులకు ఆశ్చర్యంగా అనిపించింది. ఇక్కడ కేవలం తగ్గింపు మాత్రమే కాదు, పేతురు పాదాలు కడుగుతున్నప్పుడు పేతురు అన్నాడు, ప్రభువా, నేను నీ పాదాలు కడగాలి, వాస్తవానికి నీవు నా పాదాలు కడగొద్దు అని నివారించబోయినప్పుడు ప్రభు చెప్పిన మాట ఏంటి? ఈ విధంగా నేను నిన్ను కడగని ఎడల నాలో నీకు పాలు లేదు అన్నాడు. కనుక ఇది కేవలం తగ్గింపుకు సంబంధించింది మాత్రమే కాదు, పాదాలు కడిగే భౌతికమైన క్రియ మాత్రమే కాదు, యేసు పేతురు జీవితాన్ని కడిగి తనలో ఒక పాలి భాగాన్ని ఇస్తున్నాడు. యోహాను మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో 7వ వచనం మరియు 9వ వచనం అంటున్న మాట ఏంటి? ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచినడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మన పాపములను మనము ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఇంకనూ మారు మనసు పాప క్షమాపణ పొందని వారు, ఇదిగో రాజులైన యాజకులుగా పిలువబడిన వారు దేవుని సమీపానికి వెళ్ళక మునుపు ఈ సముద్రము దగ్గరికి రావాలి, కడగబడాలి. ఇదివరకే కడగబడిన వారు ఆ కడగబడిన స్థితిని కడవరకు కొనసాగించినట్లుగా జాగ్రత్త పడాలి. హెబ్రీ గ్రంథకర్త అంటున్నాడు 10వ అధ్యాయంలో 22వ వచనం చూడండి. మనసాక్షికి కల్మషము తోచుకున్నట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును, నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణత నిశ్చయిత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. రక్షణ మారు మనసు పొందని వారు యేసు రక్తం ద్వారా కడగబడి రక్షణ పొందాలి. రక్షణ పొందిన వారు ఆ రక్షణ కొనసాగింపు కొరకు హెబ్రీలో చదవబడిన మాట ప్రకారము ప్రతినిత్యము పరీక్షించుకుంటూ స్నానం చేసిన వాడు పాదములు తప్ప తిరిగి ఆ శరీరాన్ని కడుక్కోవాల్సిన అవసరం లేదని ప్రభువు పేతురు చెప్పిన మాట ప్రకారం ఆ రక్షణ కొనసాగింపు పరిశీలన చేయబడుతూ ఉండాలి. అయితే ఇక ఈ అధ్యాయంలో రెండవ అంశం ఏంటంటే దినవృత్తాంతములు 2వ గ్రంథం 4వ అధ్యాయంలో 4వ వచనం చూడండి. అది 12 ఎద్దుల మీద నిలపబడెను. 3 ఎద్దులు ఉత్తర తట్టు, 3 పడమటి తట్టు, 3 దక్షిణపు తట్టు, 3 తూర్పు తట్టు చూచుచుండెను. సముద్రపు తొట్టి వాటిపై ఉంచబడెను. వాటి వెనకటి పార్శ్వములన్నీ లోపలికి తిరిగి ఉండెను. ఈ 12 ఎడ్ల గురించి ఆలోచిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇజ్రాయిళ్ళకే సూచనగా అనిపిస్తుంది. సంఖ్యాకాండం 2వ అధ్యాయంలో ప్రత్యక్ష గుడారము చుట్టూ నలుదిక్కుల ఒక్కవైపున మూడు మూడు గోత్రకర్తలు వారి కుటుంబాలతో దిగాలని దేవుడు చెప్పిన మాట నాకు జ్ఞాపకం వస్తుంది. ఈ అధ్యాయంలో మొదటి అంశము కడగబడుటైతే రెండవది బాధ్యత. ఒక మాట చదువుతాను. యెషయా గ్రంథం 49వ అధ్యాయంలో 6వ వచనంలో యాకోబు గురించి దేవుడు మాట్లాడుతున్నాడు.
నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లును ఇజ్రాయిల్లో తప్పింపబడ్డ వారిని రప్పించినట్లును నా సేవకుడై ఉండుట ఎంతో స్వల్ప విషయము. భూదిగంతముల వరకు నీవు నేను కలగజేయు రక్షణకు సాధనమగుటకై. ఇజ్రాయేలు యొక్క త్రొట్టుపాటే అన్య జనాంగానికి ఆశీర్వాదం అయితే, రక్షణ అయితే, వారు కట్టబడటం, వారు రక్షించబడటం మరి లోకమునకు ఆశీర్వాదం అన్న లేఖనం మనం ఎరిగి ఉన్నాం కదా. ఆ మాటకు వస్తే ఇప్పుడు ఎవరు ఇజ్రాయేలు, ఎవరు యూదులు? అపోస్తలుడైన పౌలు రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు 2వ అధ్యాయంలో 28, 29 వచనాల్లో అంటున్నాడు, బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాదు, శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు, అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. మరియు సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునదే కానీ అక్షరం వలన కలుగునది కాదు. అటు వారికి మెప్పు మనుషుల వలన కలగదు, దేవుని వలనే కలుగును. ఇప్పుడు 12 గోత్రాలు వారు మాత్రమే కాదు, ఆత్మ సంబంధంగా మనమందరం కూడా అబ్రహాము సంతానముగా ఇజ్రాయేలుగా పిలువబడుతున్నాం. కడగబడిన మనము లోకము కడగబడే బాధ్యత తీసుకోబద్దులుగా ఉన్నాం. ఎందుకంటే యోహాను సువార్త 13వ అధ్యాయంలో ఆ శిష్యుల పాదాలు కడిగిన తర్వాత ప్రభు అన్నాడు, కాబట్టి ప్రభువును బోధకుడైన నేను మీ పాదములు కడిగిన యెడల మీరును ఒకరి పాదములు ఒకరు కడగవలసినదే. ఇది తగ్గింపు చర్యతో మీరు ఆగకండి. ఎందుకంటే ప్రభు పేతురుతో కడగబడకపోతే నాలో పాలు లేదన్నాడు కదా. కనుక కడగబడి పాలు పొందిన మనము అనేకులు కడగబడి క్రీస్తులో పాలిభాగస్తులు అవునట్లుగా దీని బాధ్యత మనం వహించాలి. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 16వ వచనంలో, మిమ్మల్ని కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి అంటున్నాడు. ప్రభు ఇస్తున్నటువంటి ఈ యొక్క హెచ్చరిక లేదా పురికొల్పును తీసుకొని కడగబడిన అనుభవంలో మనముంటూ అనేకులు కడగవలసిన బాధ్యతను ఈ ఎడ్లు తమ భుజాల మీద మోస్తున్నట్టుగా మన భుజాల మీద మనం ఎత్తుకోబద్దులమైనాం. దైవకృప మీ అందరికీ తోడై ఉండును గాక. God bless you. God bless you.